శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యా రాశి వారికి ఆగస్టు ఇరవై నాలుగు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు మరి కన్యా రాశి వారికి ఈ వారం అంతా కూడా రెండు శుభగ్రహాలు లాభస్థానం అందు సంచరించడం జరుగుతుంది. ముఖ్యంగా ధన భాగ్యాధిపతి శుక్రుడు లాభస్థానం వల్ల కుటుంబ సంబంధించిన విషయాలు, ఆర్థిక సంబంధించిన విషయాల్లో చాలా అనుకూలత ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు చాలా కాలంగా దేని కొరకైతే ప్రయత్నం చేస్తున్నారో అటు ఉద్యోగ ప్రయత్నం కానీ, వివాహ ప్రయత్నం కానీ చాలా వరకు ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంది. సడన్గా మీరు ఊహించిన దానికన్నా కొద్దిగా అధికమైనటువంటి ఫలితం మీకు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు కానీ, అధికార హోదా కలిగినటువంటి స్త్రీలు కానీ ఎక్కువగా ఈ సమయంలో మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ దశమాధిపతిగా ఉన్నటువంటి బుధుడు భాగ్యాధిపతితో కలిసి ఉండడం వల్ల ఉద్యోగంలో ఊహించని విధంగా కొంత అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే వృత్తిలో అభివృద్ధి కానీ, ప్రమోషన్ కానీ, ఆదాయం పెరగడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ యొక్క వ్యక్తిగత ప్రయత్నాలకి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఈ శుక్రుడు బుధుడు లాభస్థానంలో ఉన్నప్పుడు అటు ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా సడన్గా కొంత ఆదాయం పెరగడం, కొన్ని మంచి అవకాశాలు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. వ్యయంలో రవిగ్రహ ప్రభావం వల్ల కొన్ని అనుకోని ఖర్చులు ఈ వారం మీ మీద పడడం జరుగుతూ ఉంటుంది. ప్రభుత్వానికి చెల్లించినటువంటి పన్నులు వగైరా ట్యాక్సులు చెల్లించడం కానీ, సడన్గా ఎవరికన్నా మీ కుటుంబంలో ఒకరికి అనారోగ్య కారణాల వల్ల హాస్పిటల్ సందర్శించడం, వారి కొరకు ధనాన్ని ఖర్చు పెట్టడం, కొంతకాలాన్ని కూడా వారి కొరకు ఖర్చు పెట్టి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక దశమ స్థానంలో గురువు చతుర్థాన్ని వీక్షించడం వల్ల చాలా వరకు గృహంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఏదో ఒక పుణ్య కార్యక్రమంలో, ఆధ్యాత్మిక కార్యక్రమంలో చాలా వరకు పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ రాశి యందు ఉన్నటువంటి కుజుడు ఏదైనా వాహనాలు నడిపినప్పుడు కానీ, ప్రమాదకరమైన వృత్తుల్లో ఉన్నప్పుడు కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఏదైనా చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇది క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. సడన్గా కొంతమందికి అనారోగ్యపరంగా కొంత హెల్త్ పరమైన ఇబ్బందులు రావడం కానీ, సర్జరీ లాంటివి చేయించుకోవడం కానీ ఇటువంటివి కూడా జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా కుజుడు ఏదైనా ఒక ప్రయత్నాన్నో ఒక ఫలితాన్నో ఇచ్చినప్పుడు అది సడన్గా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దాని నుంచి కోలుకునే రూపంలో చాలా వరకు ఇబ్బందులు, చికాకులు జరుగుతుంటాయి. కాబట్టి ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు, ఒక ప్రమాదం జరిగినప్పుడు, లేదంటే ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు కొద్దిగా నిదానంగా ఆలోచిస్తే మాత్రం ఆ సమస్య చాలా ఈజీగా పరిష్కారం అవుతూ ఉంటుంది.
ఆ సమస్యని తొందరపడి కంగారు పడడం వల్ల చిన్న సమస్య కూడా పెద్దదిగా మారే అవకాశం ఉంది. కాబట్టి చాలా నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అన్నది చాలా మంచి కార్యక్రమంగా మనం భావించవచ్చు. బట్ ఏదైనా వృత్తి సంబంధించిన విషయాల్లో చాలా హార్డ్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. మీరు ఎంత కష్టపడి పనిచేసినప్పుడు కూడా దాని తగ్గ ప్రతిఫలాన్ని ఈ సమయంలో మీరు పొందలేకపోతూ ఉంటారు. అంటే యాక్చువల్గా ఈ కన్యారాశి వారికి కుజుడే చాలా ఇబ్బంది పెట్టే గ్రహం. అటువంటి కుజుడు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని చాలా వరకు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. పైపైచి ఈ కుజుడి పైన శని యొక్క దృష్టి కూడా పెట్టడం వల్ల గతంలో ఉన్నంత ఉత్సాహంగా ఈ సమయంలో ఉండలేకపోతుంటారు. చాలా ప్రయత్నాలు మీరు చేసినవి ఇతరులకి అనుకూలంగా మారడం వల్ల వారు ప్రయోజనం పొందుతూ ఉంటారు, మీరు నష్టపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా భూమి సంబంధించిన విషయాలు, ఆర్థిక సంబంధించిన విషయాలు కొద్దిగా నిదానంగా వ్యవహరించడం మంచిది. ఆరో ఆరోగ్యానికి సంబంధించినవి కానీ ఏదన్నా అనుకోని చికాకులు, ప్రాబ్లమ్స్, కోర్టు కేసులు ఉంటే, పోలీస్ సమస్యలు ఏమన్నా ఉంటే వాటి నిదానంగా పరిష్కరించుకొని కొంతకాలం పాటు వాయిదా వేసుకుంటే వాటికి అవే పరిష్కరించుకోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ వారంలో ఏ ప్రయత్నం చేసినా కూడా శుక్రుడు బుధుడు లాభస్థానంలో ఉండడం వల్ల చివరికి అంతా కూడా మీకు శుభంగానే జరిగే అవకాశం ఉంటుంది.
ఎవరైతే జ్యోతిష శాస్త్రాన్ని సంపూర్ణంగా నమ్ముతారో, అలాగే మీరు ఒక గురువుని ఆశ్రయించి ఆ గురువు చెప్పిన విధంగా మీ జాతకంలో ఉన్నటువంటి పరిహారాలు తొలగించే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ ఫలితం మీకు తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ పరిహారాల్లో కూడా ఎవరికి వారు స్వయంగా చేసుకున్న ఫలితాలే శీఘ్ర ఫలితాన్ని, మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ధనాన్ని వెచ్చించి ఇతరుల చేత చేయించే ఈ పరిహారాలు అంత తొందరగా రావడం అయితే జరగదు. బట్ ఈ సమయంలో మనకి ఈ వారంలో ఈ వినాయక చవితి అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. ప్రతీ నెల వస్తున్నటువంటి సంకటహర చతుర్థి కన్నా ఇప్పుడు వచ్చినటువంటి వినాయక చవితి అన్నది చాలా వరకు ఈ సంవత్సరంలో ఈ వినాయక చవితి పండగ రోజు ఇది ఎక్కువగా విద్యార్థులకి, వ్యాపారస్తులకి చాలా అనుకూలమైనటువంటి సమయం అన్నమాట. ఈ విద్యార్థులు ఎవరైతే విద్యలో వెనకబడి ఉంటారో, వారు అనుకున్నటువంటి సాధించలేకపోతున్నారు అనుకున్న వాళ్ళు, అంటే విద్య అన్నది కేవలం కాలేజీకి వెళ్ళి చదువుకునే విద్యే కాకుండా ఏ శాస్త్రమైనా, ఏ విద్య అయినా, ఏ వ్యాపారం అయినా ఇవన్నీ కూడా విద్యకు సంబంధించినవే, ఆ నాలెడ్జ్ పెంచుకోవడానికి కారణమవుతూ ఉంటాయి. మరి ఈ కారణం వల్ల కంపల్సరిగా ఈ వినాయక చవితి ఎక్కడైతే ప్రారంభమవుతుందో, మరి అంటే ప్రతి ఒక్కరూ గృహంలో కూడా ఏ పండగ జరిపించుకున్నా జరిపించకపోయినా వినాయక చవితి అన్నది కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. సరే, వినాయకుడిని పెట్టుకోవడం అంటే ఇరవై ఒక్క రకాల ఈ పత్రులతో ఈ దళాలతో వాటితో పూజించడం అన్నది ఆనవాయిగా ఉంటుంది. సో ఎవరికి దొరికినా దొరకకపోయినా దొరికిన వాటితో సంతృప్తికరంగా పూజ చేసుకోవడం వల్ల అంటే మనకి ఏదైతే ప్రధానంగా విద్యార్థులైతే వారి యొక్క పుస్తకాలు, వ్యాపారస్తులైతే వారి అకౌంట్ బుక్స్, ఎవరు సాధనం వారిది, ఎవరు వృత్తి వారిది, దానికి సంబంధించింది అక్కడ పెట్టడం, ఆ దేవుడి దగ్గర ఆ రోజంతా ఉంచి దాని తర్వాత ఈ పూజ పూర్తయిన తర్వాత మళ్ళా వాయి ఉపయోగించుకోవడం వల్ల ఎక్కువ ఫలితాన్ని తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా రేపు మనకి ఈ వారంలో వస్తున్నటువంటి వినాయక చవితి ప్రతి ఒక్కరూ చేసుకోవడం వల్ల కంపల్సరిగా కేతుగ్రహ ప్రభావం నుంచి, శనిగ్రహ ప్రభావం నుంచి బయటపడి తొందరగా అభివృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. అంటే ఎవరి జాతకంలో ప్రస్తుతం ఏలినాడు శని, జన్మ శని, అష్టమ శని జరుగుతుందో, అలాగే కేతువు వివిధ భావాల్లో అంటే దశ అంతర్దశ రూపంలో కానీ రాహు యొక్క ప్రభావం నుంచి కానీ బయటపడాలనుకున్నవారు కంపల్సరిగా వినాయక చవితి కంప్లీట్గా చేసుకొని దానికి సంబంధించినటువంటి కథలు అవిని సాయంకాలం మరి చవితి చంద్రుడిని చూడకుండా జాగ్రత్త పడితే ఈ సంవత్సరం అంతా కూడా మీకు సక్సెస్ఫుల్గా వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.